నేను ఎస్టీ యానాది ఐక్యతా సంఘంలో ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. నేను యానాది కమ్యూనిటీకి లీడర్గా ఉంటాను. నేను ఇక్కడ వచ్చేసేసి పదకొండవ తారీఖు ఈ ఉప్పలపాడు గుడిసెల్లో గుడిసెలు తగలబెట్టారని చెప్పేసి అని తెలిసింది. దాని విషయం అని చెప్పేసి అని ఇక్కడ ఎంక్వైరీ చేస్తే ఎవరో వచ్చేసేసి తగలబెట్టారని చెప్పేసి అని చెప్పారు. దీనికని చెప్పేసి అని బహుజన పార్టీ బాబురావు గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇస్తే ఈరోజు వాళ్ళు వచ్చేసేసి ఇక్కడ కొంచెం ఈ గుడిసె తగలబెట్టిన వెంకాయమ్మ గారికి కొంచెం సహాయం, రెండు రెండు కట్టల బియ్యము, ఇంకా కూరగాయలు, సరుకులు ఇవన్నీ సహాయంగా తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పడానికి ఈరోజు బహుజన పార్టీ మా సహోదరులు వచ్చి ఇక్కడ ఆమెకి ధైర్యం చెబుతున్నారు. జై భీమ్.